ఈ వీడియోలో అయితే నేను జర్మన్స్ క్రిస్మస్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అండ్ వాళ్ళ డెకరేషన్స్ ఏంటివి అండ్ వాళ్ళ ఫుడ్ ఏంటివి అని అన్నీ చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
Hallo Oma. <laughs> Frohe Weihnachten. <laughs> Hallo. Guten Tag.
ఇండియాలో అయితే నేను క్రిస్మస్ ట్వంటీ ఫిఫ్త్ రోజు సెలబ్రేట్ చేసుకోవడం చూశాను, కానీ ట్వంటీ ఫోర్త్ రోజు సెలబ్రేట్ చేసుకుంటారు ఇక్కడ జర్మన్స్. సో ట్వంటీ ఫోర్త్ రోజు ఈ వీడియో తీసాను, కొంచెం లేట్ అయింది బట్ ఏమనుకోకండి. ట్వంటీ ఫోర్త్ రోజు మార్నింగ్ అమ్మమ్మ వాళ్ళకైతే మేము కొన్ని గిఫ్ట్స్ తీసుకున్నాము. మేము ఇంకా ఈ తాతయ్య, ఈ తాతయ్య పేరు బెన్. పొద్దు పొద్దున్నే అందరం కలిసి గిఫ్ట్స్ పట్టుకొని అమ్మమ్మ దగ్గరికి వెళ్ళేసరికి అమ్మమ్మ ఫుల్ షాక్ అయింది. అండ్ తను కూడా ఫుల్ కుకింగ్లో బిజీ ఉంది. వన్ డే బిఫోర్ నుంచి కుకింగ్ స్టార్ట్ చేసేసింది. ఆ వంటలు కూడా చూపెట్టింది చూడండి. భాష అర్థం కాదని చెప్పేసి నేను చాలాసార్లు ఆడియో పెట్టను, నా వాయిస్ ఓవరే ఇస్తాను. కానీ భాష అర్థం కాకపోతే ఏంటి, భావం అర్థం.